మొన్న ఆదివారం రోజు అక్కయ్యపాలెం సంఘం ఆఫీస్ సమీపంలో ఉన్నటువంటి సూరిశెట్టి వాసు, అనిత ఇద్దరు భార్య భర్తలు హత్యకు గురయ్యారు. ఆమె ఏమొచ్చేసి 7 నెలల గర్భిణి. ఆవిడ మంచం మీద విగత జీవిగా పడి ఉంది. భర్త ఏమొచ్చేసి సూరిశెట్టి వాసు ఊరేసుకుని ఉన్నాడు. మధురవాడ నుండి వచ్చినటువంటి తల్లి అది చూసిన తర్వాత లబోదిబోం అంటూ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి కేకలేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అలాగే పోలీసులు కూడా వచ్చారు. 7 నెలల గర్భిణిని, తన భర్తని ఎవరు చంపారు, ఎవరు హత్య చేశారు, ఒకవేళ బంగారం కోసం కానీ లేకపోతే ఇంక దేనికోసమైనా హత్య చేశారా, లేకపోతే పాత పగలు ఏమైనా ఉన్నాయా, వీటన్నింటి గురించి కూపి లాగితే చివరికి తేలింది ఏంటంటే నిన్న డాక్టర్లు చెప్పింది భర్తే ఆవిడ్ని హత్య చేశాడంట. ఆవిడ్ని అనేక విధాలుగా ఇబ్బందికి గురి చేసి ఊపిరాడకుండా చేశాడు. ఆవిడ మీద అనుమానం, తన భార్యకి గర్భం వేరే వాళ్ళ ద్వారా వచ్చిందని, అలాగే ఇంకొకరికి తనకి వేరే సంబంధాలు ఉన్నాయని రకరకాలుగా అతడే ఊహించుకొని ఆవిడని కొట్టేసి ఆవిడ్ని ఊపిరాడకుండా చేశాడు. చివరికి ఆవిడ చనిపోయింది. ఆ చనిపోవడంతో ఈ ఏం చేయాలో అర్థం కాక ఈ సూరిశెట్టి వాసు కూడా ఆత్మహత్య చేసుకున్నాడు ఫ్యాన్కి ఊరేసుకొని. అంతకుముందే తన తల్లిని మధురవాడ దింపాడంట. మధురవాడ ఏదో ఫంక్షన్ ఉంటే అక్కడికి దింపి మళ్ళీ వచ్చాడు. వచ్చి సాయంత్రం 6 గంటలకి ఈ పని చేశాడు. ఆ తర్వాత తల్లి ఇది చూసి మిగతా వాళ్ళందరికీ చెప్పింది. మరి నిజంగా ఆవిడికి ఇందులో భాగం ఉందా లేకపోతే లేదన్న విషయంలో కూడా ఇప్పుడు పోలీసులు చూస్తున్నారు. అయితే వీళ్ళకి మొన్నే పెళ్ళయిందట. అతనికి 35 సంవత్సరాలు, ఆవిడికి 24 సంవత్సరాలు. అతనికి 50 సెంట్లు భూమి అంటే అరెకరా, 8 తులాల బంగారం, ఇంకా కట్న కానుకలు అనేకం ఇచ్చారు. అంగరంగ వైభవంగా పెళ్లి చేశారు. తనకంటే 11 సంవత్సరాల పెద్ద అయినటువంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారంటే మరి అతను ఏదో మంచి స్థిరమైనటువంటి వ్యక్తి అనే కదా ఇచ్చారు. కానీ మరి వాడేం చేశాడంటే చివరికి వాడి జీవితాన్ని నాశనం చేసుకుని ఆమె జీవితాన్ని నాశనం చేసి చివరికి ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చాడు, అమ్మాయిని ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి. ఇలాంటి వెధవలు నిజంగా అనుమానం వస్తే పుట్టింట్లో వదిలేయాలి. పుట్టింట్లో వదిలేసి వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడతారు నీకు అంతగా అనుమానం ఉంటే. తర్వాత పుట్టబోయే పిల్లోడికి నువ్వు DNA పరీక్ష చేసుకోవచ్చు. నిజంగా అప్పటికి వాడు నీ పిల్లోడు కాదని DNAలో తేలితే అప్పుడు విడాకులు ఇచ్చేసి నువ్వు ఎలాగో చచ్చావు. కానీ ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఆ కూతురు అది కూడా గర్భిణీగా ఉన్నప్పుడు చనిపోయింది ఆవిడ.